सूर्यां हिरण्मयीं लक्ष्मीं जातवेदो ममावह। आर्द्रां यः करणीं यष्टिं पिङ्गलां पद्ममालिनीं चन्द्रां हिరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ। तां मावह जातवेदो लक्ष्मीमनवगामिनीं यस्यां हिरण्यं प्रभूतं गावो दास्योऽश्वान् विन्देयं यशुजः प्रयतो भूत्वा जुहुयादाज्यमन्वहं श्रियः पञ्चदहस्तिं च श्रीकामः सततं जपेत्। चतुर्थधानां शरणं भजामहे। सद्गुमिवत्तमुना पुनन्तो यत्र धीरा मनसा वाचमित्रता अत्र सखाय हृद्यानि जानते भद्रयथा लक्ष्मीर्निहिताधिवाची। ॐ अहं रुद्रेभिर्वसोभिश्चराम्यहमादित्यैरुत विश्वदेवैः। अहं मित्रावरुणो वा बिभर्म्यहमिन्द्राग्नी अहमश्विनौ वा तां सोममाहनसं बिभर्म्यहं दष्टारमुत पूषणं भगम् अहं ददामि द्रविणं हविष्मादेतु प्राप्ये यजमानाय तन्वते।
నవరాత్రుల సందర్భంగా దుర్గా అమ్మవారికి పరమ పవిత్రమైన శ్రీ సూక్త విధానంలో మంగళస్నానం జరిపించడం చూశారు కదా. ఇప్పుడు ఈ నామాలను స్మరణ చేయండి. సింహాసనేశ్వరి, లలిత, మహారాజ్ఞి, పరాంకుశ, చాపిని, త్రిపుర, మహాత్రిపుర సుందరి, సుందరి, చక్రనాథ, సామ్రాజ్ఞి, చక్రిణి, చక్రేశ్వరి, మహాదేవి, కామేశి, పరమేశ్వరి, కామరాజప్రియ, కామకోటిక, చక్రవర్తిని, మహావిద్య, శివానంగ వల్లభ, సర్వపాటల, కులనాథ, ఆమ్నాయనాథ, సర్వామ్నాయ నివాసిని, శృంగారనాయిక. ఎవరైతే ఈ ఇరవై ఐదు నామాలతో లలితాదేవిని ఈ తొమ్మిది రోజుల పాటు ఆరాధిస్తారో, స్తువంతియే మహాభాగాం లలితాం పరమేశ్వరీం తే ప్రాప్నువంతి సౌభాగ్యమష్టో సిద్ధిర్మహద్యశః. వారికి సౌభాగ్యం, అష్టసిద్ధులు, గొప్ప కీర్తి లభిస్తాయని హయగ్రీవ స్వామివారి ఉవాచ. మరి పఠిస్తారు కదూ.